హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈ వీడియోలో cauliflower బఠానీ వేసి మంచి గ్రేవీ కర్రీ చపాతీలోకి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం. వేడి వేడి రైస్లోకి అలాగే పలావ్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా నేను cauliflowerని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని హాట్ వాటర్ 1 మినిట్ ఉంచి తీసేసాను.
లో
అలాగే బఠానీ, పచ్చి బఠానీ ముందుగా ఒక కడాయిలో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి.
ఒక హాఫ్ కప్ అయితే తీసుకున్నాను.
అందులో జీలకర్ర, ఆవాలు వేసుకుని చిన్నగా ఉల్లిపాయను తరుక్కొని వేసుకోవాలి. లావుదైతే ఒకటి, చిన్నవైతే రెండు. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసుకోవాలి. బఠానీ లేకుండా కూడా మనం కూర చేసుకోవచ్చు, కానీ కొంచెం టేస్టీగా రావడానికి ఇందులో బఠానీ వేసుకోవచ్చు, ఆలుగడ్డ కూడా వేసుకోవచ్చు, ఉడికిచ్చి చాలా రకాలుగా వేసుకోవచ్చు, చాలా రకాలుగా కూడా చేయొచ్చు.
అల్లం వెల్లుల్లి పేస్ట్
ఆనియన్ కొంచెం వేగిన తర్వాత టమాటా వేసి వేయించాలి. ఒక 2 నిమిషాలు మగ్గించిన తర్వాత ఇందులోకి cauliflower వేసుకోవాలి.
క్యాలీఫ్లవర్
cauliflower వేసిన తర్వాత పసుపు, ఉప్పు రెండు వేసి బాగా కలిపి మనం ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గించేసామంటే మన cauliflower ఉడికిపోతుంది. ఎటువంటి వాటర్ అనేవి అవసరం లేదు.
లేదు.
సిమ్లో పెట్టేసామంటే చాలా బాగా ఉడికిపోతుంది, అవసరం లేదు వాటర్. మనకి చాలామంది కొన్ని వాటర్ వేసి ఉడికిస్తూ ఉంటారు, అవసరం లేదు. రైస్లోకి మనకి చపాతీలోకి ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఒక 5 నిమిషాల
తర్వాత ప్లేట్ తీసి చూస్తే ఈ రకంగా అయి ఉంటుంది. ఆల్రెడీ ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటుంది. ఇక ఇప్పుడు మనము పచ్చి బఠానీ వేసుకోవాలి. పచ్చి బఠానీని ఒక 2 నిమిషాలు ఉడికిచ్చేస్తే చాలు, త్వరగానే ఉడికిపోతుంది.
చాలా.
ఇక ఈ టైంలోనే ఉప్పు, కారం, పసుపు ఏదైనా ఉంటే అన్నీ ఈ టైంలోనే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆల్రెడీ పసుపు, ఉప్పు వేసాను కాబట్టి కారము, ధనియా పౌడర్ వేసి ఒక 2 నిమిషాలు మగ్గిచ్చేస్తున్నాను. ఆ 2 నిమిషాల తర్వాత చూస్తే ఈ రకంగా టేస్టీగా తయారవుతుంది. ఫైనల్గా లైట్గా గరం మసాలా వేసుకుంటున్నాను. ఎటువంటి కొబ్బరి కానీ లేదా ఎటువంటిది ఏమీ నేను ఇక్కడ వాడట్లేదు. చాలా ఈజీగా తొందరగా మనకి రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో పెట్టండి. ఇలాంటి రెసిపీస్ ఛానల్లో చాలా ఉన్నాయి, వెళ్ళి చెక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్, పిల్లలు ఏ విధంగా తినాలి హెల్తీగా అనేవి నేను చాలా షార్ట్స్ అనేవి అప్లోడ్ చేసి పెట్టాను. ఒకసారి చెక్ చేయండి. నచ్చితే అలాగే లైక్ చేసి కమెంట్ పెట్టండి, ఎలా ఉంది ఏమనేది కొంచెం మోటివేషన్ లాగా ఉంటుంది. సో ఇక అంతే, ఈ వీడియో నచ్చితే లైక్ మాత్రం మర్చిపోవద్దు. Thank you, bye bye.